హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం వెండి ధరల గురించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఉదయం పెరిగిన బంగారం ధరలు రాత్రికి రాత్రే ఒక్కసారిగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడైతే తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈ ఉదయం పెరిగిన బంగారం ధరలు కాసేపటి క్రితమే తగ్గాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 550 రూపాయలు తగ్గి 1,38,270 రూపాయలకైతే చేరింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 500 రూపాయలు పతనమై 1,26,750 రూపాయల వద్ద పలుకుతుంది. అటు కేజీ వెండి ధర కూడా 2,00,077 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి వెండి ధర కూడా తగ్గింది. మరి దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. మరి ఇంకా రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ప్రతిరోజు గోల్డ్కి సంబంధించిన సమాచారం అయితే అందించడం జరుగుతుంది.